మా అమ్మగారి పేరు లలిత అండి, మా నాన్నగారి పేరు సుబ్రహ్మణ్య శర్మ. నన్ను కన్న వాళ్ళిద్దరికీ నా నమస్కారాలు. నాకు చదువు చెప్పిన మా ఉపాధ్యాయులకి, మా లెక్చరర్లకి అందరికీ నా నమస్కారాలు. నేను ఇవాళ ఇలా ఉండడానికి కారణం ఇద్దరు గురువులు. ఒక గురువు పేరు బహుశా మీరు విని ఉండవచ్చు. పసిడి పతకాల హారం కాదురా విజయ తీరం, ఆట అనే మాటకు అర్థం నేను నువ్వే గెలుచు యుద్ధం అని ఒక పాటలో రాశారు ఆయన శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. బహుశా ఆయన లేకపోతే నా జీవితం లేదు. నేను నిన్నే చెప్పాను, నిన్నటి దానికి నాది ఇవాళ కంటిన్యూషన్గా ఉంటుంది అని. నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు ఆయన ఒక గంట సేపు మాత్రమే నన్ను ఇన్స్పైర్ చేశారు. దాదాపు 14 ఏళ్ల కిందట. ఇవాళకి నాలో ఆ చైతన్యమైన రక్తం నడుస్తోంది, ప్రవహిస్తోంది, ఊరకలెత్తుతోంది, ఊగుతోంది, ఊపుతోంది అంటే కారణం ఆయనే. అందులో మా అమ్మాయి పేరు కూడా సిరివెన్నెల. కాబట్టి రెండో గురువు మీరు చూసి కూడా ఉండి ఉండవచ్చు, ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మతోడు అని చెప్పిన, నాకు జీవితంలో ఎలా ఉండాలో నేర్పిన శ్రీ తనికెళ్ళ భరణి గారు. వాళ్ళిద్దరికీ నా నమస్కారాలు. ఇవాళ ఉదయం నుంచి లేదా నిన్నటి నుంచి 2 రోజుల పాటు మీతోటి గడపడం, ఇంకొక అరగంట లేదా గంటలో మీ నుంచి విడిపోయి వెళ్ళడం అనే ఒక అవస్థ వ్యవస్థలో ఉన్నాను నేను. నిన్న ఉదయం మాట్లాడడానికి ముందు లేదా నిన్నంతా కూడా నేను అత్తారింటికి, మంచి అత్తారింటికి, మంచి వాళ్ళు ఉండే అత్తారింటికి వచ్చిన నవ వధువులా ఉన్నాను. నిన్న కొత్త పెళ్లి కూతురులా ఉన్నాను. అందరూ తెలిసిన వాళ్ళే, అందరూ కావాల్సిన వాళ్ళే, అందరినీ కలిపి అంతఃసూత్రం ఉంది. అయినా ఎక్కడో ఒక చిన్న బెరుకు, చిన్న భయం, చిన్న ఒక ఇది ఒక అది. అది నిన్నటి సందర్భం. ఇవాళ సందర్భం ఏంటంటే పుట్టింటి నుంచి వెళ్ళిపోతున్న అమ్మాయిలా ఉన్నాను నేను. సో 2 రోజుల్లో మీరు మమ్మల్ని, నాతో పాటు వచ్చిన మా భగీరథ గారు, ముక్తేవ్ భారతి గారు, కృపాచార్య గారు, ఎక్కడో భారతదేశం నుంచి వచ్చిన మమ్మల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకొని మమ్మల్ని మీరు 2 రోజుల పాటు మాకు తీయని అనుభూతుల్ని అవన్నీ మిగిల్చి పంపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ నాకు నిజానికి ఇవ్వబడిన టాపిక్ తెలుగు సాహిత్యం సింహావలోకనం అన్నది. తెలుగు సాహిత్యాన్ని సింహావలోకనం చేయడం దాదాపు 10-15 నిమిషాల్లో చాలా కష్టమైన పని. అయినా ఇది ఎందుకు ఎంచుకున్నాను నేను అంటే, ఇవాళ ఉదయం నుంచి ఇవాళ ముఖ్యంగా ఇవాళ సెషన్స్ అన్ని సమావేశాన్ని చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, మీరందరూ మనందరం కూడా తెలుగు సాహిత్యాన్ని, తెలుగు భాషను, తెలుగు సంస్కృతిని కాపాడుకోవాలి అనే ఒక అద్భుతమైన గుండెల నిండా ఊపిరితోటి సమానంగా పెట్టుకున్న ఒక సంకల్పంతో మనం ఇక్కడ ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న మనందరికీ కనుక సాహిత్యానికి సంబంధించిన కొన్ని మూలాలనైనా కనుక నేను చెప్పగలిగినప్పుడు, ఏదైతే మనం అనుకుంటున్నామో, మనం చేస్తున్నది సబబే సరైనదే అనుకున్నప్పుడు ఆ పని ఇంకా బాగా చేయగలుగుతాం. కాబట్టి ఆ పనిని చేయడానికి కావాల్సిన మూలాలు నేను ఇస్తే కొంచెం బాగుంటుందేమో అని అనుకుని నేను తెలుగు సాహిత్యము సింహావలోకనం అని ఒక అంశాన్ని తీసుకోవడం జరిగింది. చరిత్రలో కనుక చూసినట్లయితే మీరు ఎవరినైనా తీసుకోండి, ఏ రాజునైనా తీసుకోండి, భారతదేశ చరిత్ర తీసుకోండి, తెలుగు చరిత్ర తీసుకోండి. ముఖ్యంగా రాజరాజ నరేంద్రుడు, మనుమసిద్ధి అనే ఇద్దరు రాజులు ఉన్నారు. ఆశ్చర్యపోతాం, తెలుగు చరిత్ర పరంగా చూసినట్లయితే రాజరాజ నరేంద్రుడు కానీ లేకపోతే మనుమసిద్ధి కానీ కేవలం ఒక మండలాన్ని, అంటే మనం మనకు అర్థమని చెప్పాలంటే ఒక జిల్లాని కూడా పరిపాలించనంతటి రాజులు, అంతకుమించి కాదు. పైగా వాళ్ళు కూడా గొప్ప విజయవంతమైన రాజులు కాదు, మామూలు రాజులు మాత్రమే. మామూలు రాజులైన ఇవాళ చరిత్రలో వాళ్ళకి ప్రముఖమైన స్థానం ఉండడానికి గల ప్రధాన కారణం ఏంటని చూస్తే వాళ్ళు సాహిత్యాన్ని పోషించడం. వాళ్ళు తెలుగులో మొట్టమొదటి భారతమైన నన్నయ్య మహాభారతం రావడానికి కారకులేమో రాజరాజ నరేంద్రుడిలో, తిక్కన మహాభారతం 15 పర్వాలు తిక్కన మహాభారతం రావడానికి కారకులైన వారు మనుమసిద్ధి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఎంత డబ్బులైనా సంపాదించవచ్చు, ఎన్ని బిల్డింగ్లైనా కట్టవచ్చు, ఎంత పేరు ప్రఖ్యాతి ఇంకేమైనా పొందవచ్చు, కానీ సాహిత్యాన్ని పోషిస్తే, సాహిత్యాన్ని ఆదరిస్తే చరిత్రలో చిరస్థాయిగా నిలబడతాము అన్నది మాత్రం సత్యం. విజయనగర సామ్రాజ్యంలో కూడా ఒక కృష్ణదేవరాయల వారు మాత్రమే మనకు కనిపించడానికి గల కారణం కూడా మిగతా అనేక మంది రాజులు, ప్రౌఢదేవరాయలు అద్భుతమైన రాజులు, లేదా హరిహర దేవరాయలు అద్భుతమైన రాజులు ఎవరున్నప్పటికీ కూడా అసలు అంతకన్నా మించి విజయనగర సామ్రాజ్య స్థాపకులు 1336 ప్రాంతంలో విజయనగర సామ్రాజ్యం స్థాపించిన హరిహర బుక్కరాయలు చాలా గొప్పవాళ్ళు. అయినా వాళ్ళందరికన్నా ఎక్కువ పేరు కృష్ణదేవరాయల వారికి ఎందుకు వచ్చిందంటే ఓ పక్కన అల్లసాని పెద్దన, ఓ పక్కన నంది తిమ్మన, ఓ పక్కన దూర్జటి, ఓ పక్కన అయ్యల రాజు రామభద్రుడు, ఓ పక్కన తెనాలి రామలింగ కవి, ఇలాంటి అనేక మంది కవులని తన యొక్క రాజ్యంలో పెంచి పోషించడం వల్ల మాత్రమే చరిత్రలో ఆయనకి మనం పట్టాభిషేకం చేయడం జరిగింది. సాహిత్య చరిత్ర అయినా అటు సామాన్య చరిత్ర అయినా కానీ, అంటే రేపటి చరిత్రలో కూడా ఇక్కడ కూర్చున్న మనందరము కూడా మన పేరుని మన తర్వాత రాలు పూర్ణమాలో అంటాడు గురజాడప్పారు, నలుగురు కూర్చుని నవ్వే వేళ ఒక పరి నా పేరు తలవండి అని. నలుగురు కూర్చుని మాట్లాడుతున్నప్పుడు ఒక్కసారి నా పేరు తలుచుకోండి చాలు అని అంటాడు. అలా రేపటి రోజున మళ్ళీ దాదాపు 30 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత, 50 సంవత్సరాల తర్వాత, 60 సంవత్సరాల తర్వాత తెలుగు జాతి తరం తరం నిరంతరం మాట్లాడుకుంటున్నప్పుడు నాకు చాలా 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 నమ్మకం ఉంది, ఈ హాల్లో కూర్చున్న మనందరి పేర్లు, నిన్న ఇవాళ పార్టిసిపేట్ చేసిన మనందరి పేర్లు తప్పనిసరిగా తలుచుకుంటారు, తలుచుకోకుండా ఉండరు. అలాగే మామూలుగా తెలుగు సాహిత్యము లేకపోతే భాష, నాకున్న అపారమైన నమ్మకాల్లో ఒకటి ఏంటంటే అది సత్యం కూడా. ఈవెన్ నేను కొద్ది గొప్ప మానవ శాస్త్రంలో ఆంథ్రోపాలజీ చదువుకున్న వాడిని, కొద్ది గొప్ప సాంఘిక శాస్త్ర అంటే సోషియాలజీ చదువుకున్న వాడిని, కొద్ది గొప్ప హిస్టరీ చదువుకున్న వాడిని, సైకాలజీ చదువుకున్న వాడిని, సాహిత్యం చదువుకున్న వాడిని, ఇవన్నీ చదువుకున్న వ్యక్తిగా నేను మీ ముందు మాట్లాడుతున్నది ఏంటంటే సాహిత్యము కానీ భాష కానీ వాటికి మరణాలు లేవు. తెలుగు జాతి, తెలుగు సాహిత్యం, తెలుగు భాష, తెలుగు సంస్కృతి ఉంటూనే నిరంతరం ఉంటూనే ఉంటాయి. ఒక సందిగ్ధావస్థలో మన వాళ్ళు ఉంటే ఉన్నావేమో తప్ప అంతకు మించి మాత్రం కాదు. ఎప్పటికైనా తెలుగు భాష కానీ తెలుగు సాహిత్యం కానీ ఇవన్నీ తప్పనిసరిగా ఉండి తీరతాయి. దానికి ప్రప్రథమంగా మనం చెప్పదగ్గ కారణం ఏదైనా ఉందంటే నిన్న ఇవాళ జరిగిన 2 రోజుల సదస్సులు మాత్రమే. కాబట్టి దానికి ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. 1565లో రాక్షసి తంగడి యుద్ధం జరిగినప్పుడు, ఆ తర్వాత రాక్షస తంగడి యుద్ధం అంటే విజయ సామ్రాజ్య పతనం, ఆ తర్వాత అనంతర కాలం కనుక మనం చూసినట్లయితే తెలుగు నేలలోనే తెలుగు సాహిత్యాన్ని కానీ తెలుగు భాషను కానీ పెంచి పోషించడానికి కావలసిన వనరులు లేవు. తెలుగు సాహిత్యాన్ని ఆదరించడానికి రాజులు లేరు. కృష్ణదేవరాయలంతటి వారు ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎవరుండాలి ఇక్కడ అన్నప్పుడు ఎవరు లేని పరిస్థితి. ఆయన 1529-36 ప్రాంతంలో వెళ్ళిపోయిన తర్వాత దాదాపు మళ్ళీ 1560 తర్వాత తెలుగు సాహిత్యాన్ని పోషించే నాదుడే తెలుగు నేలలో లేరు. అంతకుముందు నన్నయ్య, పాల్కురికి సోమన్న, నన్నెచోడుడు, మల్లికార్జున పండితుడు, యథావాక్కుల అన్నమయ్య, తిక్కన, మారన, కేతన, మంచన, ఎర్రన, నాచన సోముడు, శ్రీనాథుడు, పోతన, పిల్లలమర్రి పినవీరభద్రుడు, అబ్బబ్బబ్బ ఎంతమంది. ఆ తర్వాత అష్టదిగ్గజ కవులు, ఇంతమంది తర్వాత తెలుగు సాహిత్యాన్ని ఎవరు పోషిస్తారు, ఎలా పోషిస్తారు అనేది లేకుండా పోయి తెలుగు నేలంతా విచ్ఛిన్నమైపోయి మండలాలుగా విడిపోయి ఎవ్వరూ తెలుగు సాహిత్య దీపాన్ని వెలిగించలేరేమో అనుకుంటున్న రోజుల్లో ఆశ్చర్యపోతామండి. తమిళ దేశంలో తంజావూరులోను మధుర, పుదుక్కోట, చెంజీ లాంటి ప్రాంతాలలో తెలుగు సాహిత్యాన్ని రఘునాథ నాయకుడు, చేమకూర వెంకటకవి, ముద్దుపళని, పసుపులేటి రంగాజమ్మ లాంటి వాళ్ళు తెలుగు సాహిత్యాన్ని పోషించారు. తమ సంస్కృతి తప్ప, తమ భాష తప్ప, తమ విలువలు తప్ప, తమ సాహిత్యం తప్ప మరొకటి ఏమీ కూడా ఉండడానికి వీల్లేనది అనుకున్నంత జాతి అహంకారం లాంటి ఒక భావనలో ఉండే తమిళ నేలలో తెలుగు సాహిత్య పతాకాన్ని ఎగరేయడం 17వ శతాబ్దంలోనే జరగాలేంది 21వ శతాబ్దంలోను 22వ శతాబ్దంలోనూ జరగకుండా ఎందుకుంటుంది? మీరందరూ ఉండగా, మనందరం ఉండగా ఉండి తీరుతుంది. గ్రహణం ఉంటే ఉంటుందేమో తప్ప అంతకుమించి మరొకటి ఏమీ కాదు. పైగా నేనైతే ఏమంటానంటే గ్రహణం లాంటివి వస్తేనే మంచిది. అప్పుడప్పుడు అలర్ట్గానైనా ఉంటాం. కాస్త జలుబు వచ్చినప్పుడు మాత్రమే ఎలాగైతే మనం అలర్ట్గా ఉంటామో, బాడీ పట్ల కష్టం వస్తే ఎలాగైతే కాస్త కూస్త ఆలోచిస్తామో అలా ఉంటేనే.
మామూలుగా అయితే నేను ఒక 3-4 సూచనలు కూడా చేయదలుచుకున్నాను. తెలుగు సాహిత్యాన్ని వీలైనంత వరకు చదివే ప్రయత్నం ఇక్కడ అందరం చేస్తున్నాము. సాహిత్యాన్ని చదవడం మాత్రమే కాకుండా వీలైతే దాని జీవితాన్ని కూడా ఆపాదింప చేసుకోవడం. నేను బాగా బాగా లోతుగా చూసి పరిశీలించిన తర్వాత నేర్చుకున్న సత్యం ఏంటంటే, సాహిత్యం చదివిన వాళ్ళు దాన్ని జీవితానికి అనువర్తింపచేసే రీతిలో సాహిత్యం చదివిన వాళ్ళు వాళ్ళ జీవితం ఇతరులతో పోల్చుకుంటే కొంచెం అందంగా ఉంటుంది, కొంచెం ఏదో తెలియని కాంతితో వెలుగుతూ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చూడండి, రేపటి నుంచి మీ ఆఫీసుల్లో ఇతరులతో పోల్చుకుంటే మీరు కొంచెం కొత్తగా, అందంగా, సరికొత్తగా, వీలైతే 2-3 కొమ్ములు నెత్తి మీదకి వచ్చి ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే అది సాహిత్యం ఇస్తుంది. మామూలుగా ఆవిడేమో పెసరట్టేస్తుంది, ఆయనేమో తింటాడు, ఆ రోజు మాడిపోయింది అది. పెసరట్టు వేసిన తర్వాత ఆమె ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఏమండి అంటే ఏమేమి చెప్తాడేమోనని. ఈ ఉండబట్లగా ఆమె అడుగుతుంది, ఏమండి ఎలా ఉందండి అంటే, సాహిత్యం చదవని వాడైతే కనుక మాడిపోయింది, నువ్వంతే ఇప్పుడు నీ బతికింతే అని కాపురాన్ని కొలంబో చేసుకుంటాడు. సాహిత్యం చదివిన వాడు తెలివి ఏమంటాడంటే, నీ మొహంలో ఉంది అంటాడు. అంటే ఆవిడ సాహిత్యం చదివింది అయితే అంత బాగుందా అంటాడు. సో కాబట్టి చిన్న రసజ్ఞత దాన్ని అంటే ఏంటంటే ఏం చెప్పగలం, పదవి గనులు రసిక భవదిదులారా అంటాడు పోతన. చిన్న రసజ్ఞత లోపల ఏదో తెలియని అంటే ఏంటో చెప్పడం చాలా కష్టం యాక్చువల్గా. అది సాహిత్యం చదివిన వాళ్లకు మాత్రమే తెలుస్తుంది యాక్చువల్గా, అంత మిగతా వాళ్ళకి తెలిసే అవకాశం కూడా లేదు యాక్చువల్గా. భార్య భర్త ఇద్దరు షాపింగ్ చేశారు, ఇంటికి అన్నీ తెచ్చుకున్నారు, చక్కగా అన్నీ అలంకరించుకున్నారు, చక్కగా పెట్టుకున్నారు, చుట్టాలందరూ వచ్చారు. ఆ అన్నయ్య నువ్వు సెలెక్ట్ చేసావా చీర అని ఆ చెల్లాయి అవునే అని ఇతను ఇలా అన్నయ్యని సెలక్షన్ అన్నీ బాగుంటాయి, భలే బాగుంటాయి అన్నప్పుడు అతను ఇండైరెక్ట్గా భార్య ఏమో అక్కడ కిచెన్లో ఏదో పని చేస్తూ ఉంటుంది, అవునే నా సెలక్షన్స్ అన్నీ బాగుంటాయి అంటాడు. అంటే ఆమె సెలక్షన్ కూడా నేనే చేశాను కాబట్టి బాగుంది ఈ చీరలతో పాటు అని. సాహిత్యం చదువుకున్న ఆవిడేమంటుందంటే, అవునండి నా సెలక్షనే అస్సలు బాగుండదు. సో కాబట్టి చిన్న నవ్వు అది ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే, బాధల్లోంచి, కష్టాల్లోంచి, దిగుల్లోంచి, బెంగలోంచి, భయంలోంచి, సిగ్గులోంచి, బిడియంలోంచి, ఏదో తెలియని వెలితిలోంచి బయట పడేయగలిగిన ఒకే ఒక ఆయుధం సాహిత్యం, మరొకటి కాదు అసలు. ఇందాక నిన్న బహుశా అప్సర్ అనుకుంటా అన్నారు, ముళ్ళపూడి వెంకటరమణ గారిది, మీరు వీలైతే చదవండి, కోతి కొమ్మచ్చి ఇంకోతి కొమ్మచ్చి ఇలాంటివి ఆయన రాస్తారు. అందులో చాలా సింపుల్ అయిన ఒకటి రాస్తారు, అదేంటంటే అతనికి ఈ మధ్యన డబ్బు చేసింది అంటాడు. జబ్బు చేసింది అనడానికి చాలా సింపుల్గా. అంటే ఇవన్నీ మన జీవితంలో చమత్కారము, చమత్కారంతో పాటు ఒక చిన్న మమకారము, చిన్న మమకారంతో పాటు ఏదో తెలియని ఒక ఆలోచన, సాహిత్యము తెలియకుండా ఏదో ఒక చిన్న ఆలోచన ఇస్తుంది. నేను నిన్న సాహిత్య దానికి సంబంధించి చెప్తూ కూడా అన్నాను మీతోటే, స్త్రీవాదానికి సంబంధించింది అన్న ఒక స్త్రీవాద కవయిత్రి రాస్తారు.
మామూలుగా స్త్రీల చైతన్యానికి సంబంధించి అనేకమైన దాంట్లో మొట్టమొదటి విద్య అన్నారు. మగడు వేల్పన పాత మాటది అంటారు గురజాడ. అసలు విద్య ఉంటే చాలు స్త్రీకి అనేకమైన ఆయుధాలు వస్తాయి అని. ఆ తర్వాత కొంతకాలానికి కొన్నేళ్ళకి ఏమర్థమైందంటే ఒక విద్యే మన స్త్రీకి ఏమీ సరిపోదు, ఆర్థికపరమైన వెసులుబాటు ఉంటే తప్ప. అందులో ఆర్థిక స్వాతంత్ర్యము అన్నారు 1980లోను. ఆ తర్వాత ఆర్థిక స్వాతంత్రం వచ్చింది. విచిత్రం ఏంటంటే ఆర్థిక స్వాతంత్ర్యం కూడా మరి కారణం ఏంటో తెలియదు కానీ స్త్రీగా ఒక అత్యున్నతమైన ఏమంటామంటే ఇవ్వలేదు అని ఒక ఆవిడ అద్భుతమైన కవిత రాస్తారు. అంటే మనం ఆలోచింపచేస్తుంది సాహిత్యం అని చెప్పేందుకు నేను ఉదాహరణ చెప్తాను. రాత్రట వాళ్ళిద్దరు పడుకున్నారట, భార్య భర్త. ప్రపంచాన్ని మర్చిపోయి ఏదో తెలియని ఒక కొత్త లోకంలో అతను ఆవిడ భార్యాభర్తలు ఇద్దరు ఆ రమించే వేళ ఎక్కడో తెలియని ఒక అద్భుతమైన శృంగార పరిష్పంగంలో వాళ్ళిద్దరు ఉన్నారట. ఉన్నప్పుడట అతను అడుగుతాడట, అంటే భర్త అడుగుతాడట, అక్షర తూణీరంలోంచి, అక్షర తూణీరం అంటే అక్షరాలోని అమ్ముల పొదిలోంచి ఆ రాత్రిపూట నువ్వు ఒక ప్రశ్న బాణం సంధిస్తావు, అదేంటంటే జీతం ఎప్పుడు ఇస్తారే అని. అంత ఆ వయసు ఆ టైంలో అంటే ఆర్థిక పరమైన, సామాజిక పరమైన, చారిత్రక పరమైన, సాంఘిక పరమైన, రాజకీయ పరమైన పరిణామాల్ని పట్టుకుని జాతి, సంఘం, సంస్కృతి, చరిత్ర, మొత్తంగా దేశం, మొత్తంగా ప్రపంచం ఏ విధంగా మారుతున్నాయి, మారాలి, మారితే బాగుంటుంది అని చెప్పగలిగిన సామర్థ్యం సాహిత్యానికి ఉంది ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా. అంటే ఆనందం కోసం చదువుతారా? చదవండి. ఆలోచన కోసం చదువుతారా? చదవండి. ఎలా చదివినా పర్వాలేదు, కానీ సాహిత్యాన్ని మాత్రం చదివి తీరాల్సిందే. చిట్ట చివరిగా కుంతల శాతకర్ణి అని ఒక శాతవాహన రాజు ఉన్నారు. ఆ శాతవాహన రాజు ఆయన అప్పట్లో యాక్చువల్గా నేను మాట్లాడుతుంది క్రీస్తు పూర్వము 200, క్రీస్తు పూర్వం 100 ప్రాంతంలో. అప్పటికి మీరు ఆశ్చర్యపోతారు, సంస్కృతం యొక్క డామినేషన్ లేదు, కేవలం తెలుగు లేదా తెలుగు లాంటి దేశ భాషలు అంటాం వాటిని, అలాంటి భాషలు మాత్రమే ఉన్నాయి. అతనికి తెలుగు మాత్రమే వచ్చి, ఇక్కడ కొంచెం నేను టెక్నికల్గా మాట్లాడతాను, తెలుగు మాత్రమే వచ్చినంటే దేశీ భాష మాత్రమే వచ్చినంటారు, కానీ తెలుగు మాత్రమే వచ్చని చెప్తాను, మనకు అర్థమయ్యింది. అతనికి సంస్కృతం రాదు. అతనికి ఒక అమ్మాయిని చూశాడు, చాలా బాగుందామని ప్రేమించాడు. విచిత్రం ఏంటంటే ఆమెకేమో సంస్కృతం ఏమో వచ్చు, తెలుగు రాదు. అప్పట్లో సంస్కృతం రాజభాష అంటే ఇవాళ మన ఇంగ్లీష్తో పోల్చవచ్చు. ఆ రోజుల్లో సంస్కృతం చాలా గొప్ప భాషగా చెప్పబడేది. సంస్కృతం ఏమో ఆమెకొచ్చు, తెలుగు రాదు. ఈయనకేమో తెలుగు వచ్చు, సంస్కృతం రాదు. ఇది యాక్చువల్ కండిషను. అయినా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా కాపురం బాగానే జరుగుతుంది. ఓ రోజు ఇద్దరు కలిసి స్నానానికని ఒక నదికి వెళ్ళారు. ఇతనికి ఆవేశం పొంగుకొచ్చింది, అందమైన భార్యను చూసేసరికి ఆమె మీద నీళ్లు వేయడం మొదలుపెట్టాడు.
నీళ్లు వేస్తుంటామే, మోదకే తాడహ మోదకే తాడహ మోదకే తాడహ అంది. ఇది అర్థం కాలే, ఎందుకంటే సంస్కృతం ఇతనికేమో సంస్కృతం రాదు. ఏందబ్బా ఇది మోదకే తడహ మోదకే తడహ మోదకే తడహ అంటూ. సరే మొత్తం మీద స్థానం అంతా అయిపోయిన తర్వాత, ఆ అంతఃపురం అంతా అయిపోయిన తర్వాత ఆ స్థానంలో ఉన్న మంత్రులందరినీ ఏర్పాటు చేసి ఈ మోదకే తాడహ అనే సంస్కృత పదానికి తెలుగు ఏంటో చెప్పండి అన్నాడు. విచిత్రం ఏంటంటే అక్కడ మంత్రులకు కూడా రాదు, ఎందుకంటే ఆ రోజులు మీరు ఊహించండి, అసలు సంస్కృతము తెలీదు ఎవరికి, తెలుగే వచ్చును, తెలుగు మాత్రమే వచ్చును, తెలుగే తెలుసు, ఇంకోటి తెలియదు పాపం. కాబట్టి ఏం చేయాలో అర్థం కాలే. అప్పుడు ఆ రోజున ఏం చేయాలో తెలియకపోతే ఆ మంత్రుల్లోంచి ఒక ఆయన లేచి, సరే ఒక రోజు టైం ఇవ్వండి నేను చూస్తాను, ఒక రోజు సమయం ఇచ్చారు బాగానే. ఆ మరునాడు అందరూ వచ్చారు. సార్ మోదకై అంటే మోదకాలు అంటే కుడుములు, ఉండ్రాళ్ళు కుడుములు, తాడహాయ్ అంటే కొట్టడం అని అర్థం. బహుశా మీ ఆవిడికి నిన్న మీరు అలాగా నీళ్లతో కొడుతుంటే అరే నాకు చక్కగా ఉడుములు కుడుములు ఉండ్రాళ్ళంటే ఇష్టం రా, కూడా కుడుములతో కొట్టమని ఉండ్రాళ్లతో కొట్టమని ఆవిడ యాక్చువల్ యాక్సెప్ట్ ఆవిడ కాన్సెప్ట్ అయ్యి ఉండాలండి, మీకు అర్థం కాలేదు అంటే అప్పుడు ఈయన ఆనందపడి, పెళ్ళయి ఇన్నేళ్లలో మా ఆవిడ ఇన్నాళ్ళకి నన్ను ఒక కోరిక కోరితే అబ్బబ్బబ్బబ్బబ్బా అని చెప్పి గుట్టలు గుట్టలు బుట్టలు బుట్టలు కుడుములే కుడుము, ఉండ్రాళ్ళే ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళే ఉండ్రాళ్ళు ఆవిడ యొక్క రూమ్కి పంపించారట. ఆవిడకి అర్థం కాబట్టి ఇదేంటిది అని చెప్పాను. వాళ్ళు ఆయన పిలిచి రారా అని వచ్చాడు. ఆయన చేతి పట్టుకుని ఏంటిది అని, ఏంటి అంటే మోదకాలు అన్నాడు. ఇది ఎందుకు పంపిస్తున్నావు అంటే, ఎందుకు పంపిస్తున్నావు అంటావేంటి, ఆవిడ సంస్కృతం నేను ఇంగ్లీష్ కమ్యూనికేషనే చూసుకున్నారు వాళ్ళు, మరి అని చెప్పలేం కాబట్టి. అప్పుడు మొత్తం మీద నేను అడిగావు కదా నువ్వు అని. నేను ఎప్పుడు అడిగాను, నేను అడిగాడు అలాంటి మోదకే తడా మోదకే తడా చెప్పి స్నానం చేస్తున్నప్పుడు అన్నావు కదా గుర్తు చేసుకోను. నా కర్మరా ఏం చెప్పాలి నీకు, మా ప్లస్ ఉదకై తాడహ అన్నాను నేను, మా ప్లస్ ఉదకైని కలిపి మోదకై అని సంస్కృతంలో సవర్ణ దీర్ఘసం చేశాను నేను. మోదకే తాడహ అంటే గుణసం చేశాను నేను. మోదకే తాడహ అంటే అర్థం ఏంటంటే మా అంటే వద్దు, ఉదకై అంటే నీళ్లు, తాడహ అంటే కొట్టద్దని, నీళ్లతో కొడుతున్నావు కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది అయ్యి కొట్టద్దురా, నీళ్లతో కొట్టద్దు, నీళ్లతో కొట్టద్దు, నీళ్లతో కొట్టద్దు అని అంతకంటే ఏం కాదు. నువ్వేమో కుడుములు ఉండ్రాళ్ళు తీస్తున్నావు, ఏం చేయనురా, నా సంస్కృతం నీకు అర్థం కాదు, నీ తెలుగు నాకు అర్థం కాదు అన్నప్పుడు అప్పుడట అతనికి అనిపించిందట, అరే నా భాష కన్నా సంస్కృతం చాలా గొప్పదన్నమాట, ఎందుకంటే నాకన్నా మా ఆవిడ చాలా గొప్పదని ఫీల్ అయ్యి అప్పుడు అతను ఏం చేశాడంటే సంస్కృతాన్ని రాజభాషను చేసి తెలుగుని పక్కన పెట్టేశాడట. ఇది జరిగింది దాదాపు 2200 సంవత్సరాల కిందట. 2200 సంవత్సరాల కిందట సంస్కృతాన్ని రాజభాషగా చేసి తెలుగును పక్కన పెట్టడం వల్ల తెలుగు సాహిత్యంలో తిరిగి శ్రీవాణి గిరిజాశ్చరాయ దతతో వక్షో ముఖాన్యేషు ఏ లోకానాం స్థితిమావహంత్యభీతం స్త్రీ పుంస యోగోద్భవం తే వేదత్రయ మూర్తయ స్త్రీ పురుషా సంపూజితాపసురైర్భూయాసు పురుషోత్తమాం భుజభవ శ్రీకందరాయ శ్రేయసేని తెలుగులో మొట్టమొదటిసారిగా భారతం రాయడానికి పడితే ఒక 1000 సంవత్సరాలు పట్టవచ్చేమో తప్ప నన్నయ్య వచ్చారు, తెలుగులో కావ్యం రాశారు. పాల్కురికి సోమన్న వచ్చారు, అచ్చమైన తెలుగులో జాను తెలుగులో రచించారు. తిక్కన మొదలుకుని వాటి వరకు ఇక్కడ కూర్చున్న మీరందరూ అక్కడ తెలుగు నేలలో తెలుగులో మాట్లాడుతుంటే వద్దు, మాట్లాడడానికి వీలు లేదు, నేను తెలుగులో మాట్లాడని బోర్డులు కడుతున్న అక్కడ ఆ ప్రాంతంలో కాకుండా ఇక్కడ ఎక్కడో ప్రవాస దేశంలో ఉన్న మీరు మీ జీవితంలోంచి ఒక శనివారాన్ని, ఒక ఆదివారాన్ని, వీకెండ్ని పక్కన పెట్టి తెలుగు సాహిత్యం కోసం అలాంటి వాళ్ళందరినీ పిలిపించి గుండెల్లో పెట్టుకుని మమ్మల్ని, తెలుగుని, చరిత్రని, సంస్కృతిని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటుంటే తెలుగు సాహిత్యం ఉంటూనే ఉంటుంది, జగజ్జయమానంగా వెలుగుతూనే ఉంటుంది. ఇది తథ్యం. నమస్కారాలు.